ఇక్కడ ఒక కోరిక ఉంది. ఏంటి? నీ కొరకు కనిపెట్టుచున్నాము కాబట్టి మా జీవితంలో ఉదయకాలమున బాహుగా ఉండు. నీ కొరకు కనిపెట్టుచున్నాం ప్రభా, మా జీవితాల్లో ఉదయకాలమున బాహువుగా ఉండు. మొదటి ప్రశ్న, దేవుని కొరకు కనిపెట్టడం అంటే ఏంటిది? రెండవదిగా ఉదయకాలమున బాహుగా ఉండడం ఏంటి? మధ్యాహ్నం వద్దా, సాయంత్రం వద్దా? ఎందుకు ఉదయకాలం అన్నారు? అంటే ఒక పూట ఉంటే చాలా, మూడు పూటల్లో లేదా నాలుగు పూటలు అనుకుందాం, ఉదయము, మధ్యాహ్నము, సాయంకాలం, రాత్రి. ఈ నాలుగు పూటల్లో ఒక పూట దేవుడు ఉంటే చాలా, మిగిలిన మూడు పూటలు ఎలా ఉన్నా పర్వాలేదా? ఎందుకు ఆ మాట అన్నాడు? దేవుని కొరకు కనిపెట్టడం అనేటువంటిది మన జీవితాల్లో మనం తెలుసుకోవాల్సిన విషయం. మనకందరికీ తెలుసు, కనిపెట్టడం అంటే ప్రార్థన చేయడం, ప్రార్థన చేయడం. బట్ ఈరోజు రెండు పాయింట్స్ నేను టచ్ చేస్తాను. ఏ రకంగా కనిపెట్టకూడదు, ప్రార్థన ఎలా చేయకూడదు, ఎలా చేయకూడదు, ఎందుకు మనం ప్రార్థన చేయలేకుండా పోతాం అనేటువంటిది ఈరోజు మొదటిగా చూద్దాం. ఆ తర్వాత ప్రార్థించే వారి జీవితంలో దేవుడు ఉదయకాలాన బాహుగా ఎందుకుంటాడు? ఉదయకాలం ఏంటి, బాహుగా ఉండడం ఏంటి? బాహు అంటే చెయ్యి, దేవుడు హస్తముగా ఉంటాడంట. అదేంటది? దేవుడు విభాగించుకుంటాడా? హస్తం ఒకసారి, కాళ్ళు ఒకసారి, తల ఒకసారి, అలా డిఫరెంట్ పార్ట్స్గా వస్తాడా ఏంటి ఈ వాక్యం అని మనకు కనిపిస్తుంది. కానీ ఇందులో మన ఆత్మీయ జీవితానికి, మన కుటుంబానికి అవసరమైనటువంటి సందేశాన్ని మనం చూడగలం. దేవుని బిడ్డలారా, నీ కొరకు కనిపెట్టుచున్నాము. ఆ ప్రార్థన అంటే బాగుంటుంది, కానీ కనిపెట్టడం అనేటువంటిది మనకు నచ్చని పదం. వెయిటింగ్. దేవా, నువ్వు దీవించే వరకు మేము ప్రార్థన చేస్తాం, నీవు మమ్మల్ని దర్శించే వరకు ప్రార్థన చేస్తాం, దేవా మా జీవితాల్లో నీ కార్యాలు జరుగునంత వరకు ప్రార్థన చేస్తాం అనేటువంటిది కనిపెట్టడం. No body likes that. ఇప్పుడు ప్రార్థన చేసామా, నెక్స్ట్ సెకండ్లో జరగాలి. ఇప్పుడు దేవుణ్ణి అడిగామా, రేపు ఉదయానికల్లా జరిగిపోవాలి. ఇప్పుడు అడిగామా, వెంటనే మనం అనుకున్నట్టుగా జరగాలి. దేవుని బిడ్డలారా, కనిపెట్టడం అనేటువంటిది మనకి ఇష్టం ఉండదు. బట్ బైబిల్లో చూస్తే ఇక్కడ వ్రాయబడింది కదా, యెహోవా నీ కొరకు కనిపెట్టుచున్నాము. దేవుని బిడ్డలారా, కనిపెట్టడం అంటే ఏంటి తెలుసా? In this busy world spare some time to the Lord. దేవుని దగ్గర కనిపెట్టడానికి నీ బిజీ షెడ్యూల్లో, అంటే ఉదయం లేస్తునగానే పాలు పొంగించాలి, కాఫీ తాగాలి, ఆ తర్వాత స్కూల్కి రెడీ కావాలి, పిల్లల్ని రెడీ చేయాలి, ఆ తర్వాత బస్సు కోసం ఎదురు చూడాలి, లేదా ఇంట్లో ఉండే వాళ్ళంటే ఇంకా బట్టలు ఉతకాలి, అది చేయాలి, ఇది చేయాలి, ఉద్యోగాలు పోయే వాళ్ళు ఓ ఆ ఫైల్ ఈ ఫైల్, చాలా బిజీ అయిపోతారు. రాత్రంతా బాగానే ఉంటుంది కానీ ఉదయం లేస్తుండగానే అమ్మో ఈరోజు ఈ పనులు చేయాలి, ఆ పని చేయాలి, అది ఇది, ఒకేసారి మన మైండ్ అంతా అనేకమైన వర్క్స్తో రెడీ అయిపోతుంది రెడీ అయిపోతుంది. దేవుని బిడ్డలారా, ఇక్కడ బైబిల్లో వ్రాయబడింది అలా కాదంట, అలా కాదు. ఉదయకాలమున నేను ఎంత బిజీగా ఉన్నా పర్వాలా, ఎంత బిజీగా ఉన్నా పర్వాలా, నీ కొరకు కనిపెడతాను, నీ కొరకు కనిపెడతాం. దేవుని బిడ్డలారా, బిజీ అని బిజీలో పడిపోయావా? బిజీ అని బిజీలో పడిపోయావా? నీ జీవితంలో తలమునకలైపోయి విసుగెత్తి ఛా ఏంటి ఈ రకంగా ఉంది అనిపిస్తుంది. కానీ నీ బిజీ షెడ్యూల్లో if you give time to the Lord, దేవుని దగ్గర కనిపెట్టడానికి రెడీ అయితే, దేవుని దగ్గర కనిపెట్టడానికి ఇన్ your busy schedule, నీ యొక్క దైనందిన జీవితంలో ఎప్పుడైతే నువ్వు దేవునికి సమయాన్ని కేటాయించి, దేవా నీ దగ్గర నేను ప్రార్థన చేస్తా, నీ మందిరానికి వస్తా, నీ వాక్యాన్ని నేను చదువుతా, నీ ఎదుట నేను గడుపుతా, I will give some time to you in my busy schedule అంటావు చూసావా? అది కనిపెట్టడం, అది కనిపెట్టడం అంటే నీ బిజీ షెడ్యూల్లో దేవుని దగ్గర కనిపెట్టకుండా హరీబరీగా ప్రార్థన, ప్రభువా నీకు స్తోత్రం కదా. అన్నం తినే దగ్గర ప్రార్థన చేస్తుంటారు కొంతమంది, ప్రభువా నీకు స్తోత్రం నాకు ఆత్రం ఆమెన్ అంటే రెండే రెండు, నీకు స్తోత్రం నాకు ఆత్రం కాబట్టి ఆమెన్, ఇంక అయిపోయి. ఇంక అంత చాలా బిజీగా ఉంటాం మనం, ఎందుకు అంత ఆకలిగా ఉంటుందేమో దేవుని బిడ్డలారా. అలా కాదు, బైబిల్లో వ్రాయబడింది, దేవా నీ కొరకు కనిపెట్టుచున్నాం, we are waiting for you Lord, we are waiting and we are tarrying for you. దేవుని బిడ్డలారా, బిజీ వరల్డ్లో God is expecting your valuable time. నీ యొక్క శ్రేష్టమైన సమయాన్ని దేవుడు అడుగుతుంటున్నాడు. బైబిల్లో మీరు చూస్తే మనము మనము ఒక భర్తగా, ఒక భార్యగా, తల్లిగా, లేదా కుమార్తెగా, ఉద్యోగస్తుడుగా, రిటైర్ అయిన వాళ్ళగా మనకు బిజీ ఉంటుంది కదా. మనకు బిజీ, ఎవరు బిజీ వాళ్ళకు ఉంటుంది, చాలా బిజీగా ఉంటారు ప్రతి ఒక్కరు, చిన్న పిల్లలు మొదలుకొని పెద్దవారు వరకు ఉదయం నుంచి ఉదయకాలం చాలా బిజీగా ఉంటారు, ఎవరి పనులు వాళ్ళకు ఉంటాయి. కానీ మీరు గమనిస్తే మనకంటే మనకు చిన్న పనులు, తక్కువ పనులు, తక్కువ బాధ్యతలు ఉంటాయి. ఒక రాజును మీరు ఆలోచన చేస్తే రాజుకి ఎన్ని పనులు ఉంటాయండి? మనకే మనకే ఒక్క ఒక్క పని కోసమే, ఒక ఒక ఉద్యోగమే, ఒక కుటుంబమే. కానీ రాజు అనేటువంటి వ్యక్తి దగ్గరకు వస్తున్నానే, he will have a lot of obligations, అనేకమైన వాటిని చూసుకోవాలి. అలా రాజుగా ఉండేటువంటి దావీదు ఏమంటాడు తెలుసా? చూడండి బైబిల్లో కీర్తనలు యాభై ఐదవ కీర్తన పదహారు పదిహేడు వచనాలు.
అయితే నేను దేవుని మొరపెట్టుకుందును,
అయితే నేను దేవునికి మొరపెట్టుకొందును, యెహోవా నన్ను రక్షించును.
యెహోవా నన్ను రక్షించును. సాయంకాలమున, ఉదయమున, మధ్యాహ్నమున నేను ధ్యానించుచు మొరపెట్టు మొరపెట్టుకుందును.
సాయంకాలమున, ఉదయమున, మధ్యాహ్నమున నేను ధ్యానించుచు. దావీదు రాజుగా ఉంటూ ఏమంటున్నాడు తెలుసా? నేను సాయంకాలమున, ఉదయమున, మధ్యాహ్నమున ధ్యానిస్తాను, మొరపెట్టుచు దేవుని సన్నిధిలో గడుపుతా.
దావీదు మాకు ఒక ఉద్యోగం, ఒక ఇల్లు, ఒక సంసారమే, ఇంతే ఇంతే. నువ్వు రాజుగా ఉంటున్నావు, నీవు దేవుని దగ్గర కనిపెడుతున్నావా? నీకేమైనా ఆత్రంతో కూడినటువంటి ప్రార్థన ఏమైనా ఉందా అంటే దావీదు అంటాడు, లేదు లేదు, దేవుని దగ్గర కనిపెడుతున్నా, అది సాయంకాలమున, ఉదయమున, మధ్యాహ్నమున నేను ధ్యానించుచూ మొరపెట్టుకొందును. దేవుని వాక్యాన్ని చదువుతాడంట, ధ్యానం చేస్తాడంట. మొట్టమొదటిగా సాయంకాలమున, ఉదయం, మధ్యాహ్నం. నాకు అనిపించింది, ఏం దావీదు నువ్వు గొర్రెల కాపరైనా ఇట్లే అర్థం కావాలనా? ఫస్ట్ ఏమొస్తుంది? ఉదయము, ఆ తర్వాత మధ్యాహ్నము, ఆ తర్వాత సాయంకాలం. సాయంకాలం. దేవుని బిడ్డలారా, ఇశ్రాయేలు ప్రజలకు రోజు ఎలా ప్రారంభమవుతుందో తెలుసా? సాయంత్రంతో ప్రారంభమవుతుంది. అందుకే ఒక అర్థం ఏంటంటే వాళ్ళ వాళ్ళ యొక్క వాళ్ళ మనం బర్త్డే ఎప్పుడు చేస్తాం? మధ్యరాత్రి చేస్తాం. మధ్యరాత్రి చేస్తాం. పన్నెండు అయిపోతానే హ్యాపీ బర్త్డే టు you అని పాట పాడతాం. పాట పాడకుండా నిద్రపోయే బ్యాచ్ ఉంటే దానికి మనం ఏం చేయలేం. కానీ ఇక్కడ వాళ్ళ కల్చర్ ఏంటి తెలుసా? సాయంకాలాన్ని ప్రారంభమవుతుంది. అందుకే యేసు ప్రభు చనిపోయిన తర్వాత విశ్రాంతి దినం సబ్బాత్ ఎప్పుడు ప్రారంభమవుతుంది? శనివారం, ఆ శుక్రవారం సాయంత్రమే ప్రారంభమవుతుంది. అందుకే యేసు ప్రభువును శుక్రవారం సాయంత్రమే సమాధిలో పెట్టారు. దేవుని బిడ్డలారా, అది ఒకటైతే అది ఒకటైతే రెండవదిగా ఎవ ఏ టైంలో అధికారులు బిజీగా ఉంటారండి? ఉదయాన్నే, సాయంకాలాన ఎప్పుడు బిజీగా ఉంటారు? సాయంకాలం బిజీగా ఉంటారు. ఎందుకంటే ఉదయం కొంచెం లేటుగా రావచ్చు, మధ్యాహ్నం అన్నం తినాలి, సాయంత్రం అవుతుందనే చాలామంది విజిటర్స్ అనేటువంటిది ఉంటారు. దావీదు దగ్గర సాయంకాలంలో చాలామంది వస్తూ ఉంటారండి. కానీ దావీదు ఏం చేస్తున్నాడు తెలుసా? ఆ సాయంకాలం దేవునికి ఇచ్చాడు. ఆ సాయంకాలం దేవుని దగ్గర ప్రార్థన చేస్తున్నాడు. కాదు కాదు, సాయంకాలం ఏం చేస్తున్నాడు అంటే ధ్యానిస్తూ ఉన్నాడంట. అంటే సాయంకాలం కూర్చొని తన ఎదురుకి చాలామంది గెస్ట్లు వచ్చారేమో, విజిటర్స్ వచ్చారేమో, లేకపోతే అనేక మంది అధికారులు వచ్చారేమో, మాట్లాడడానికి రెడీగా ఉండగా దావీదు ఏం చేస్తున్నాడు తెలుసా? దేవుని సన్నిధానంలో కూర్చొని దేవుని సన్నిధానంలో కూర్చొని వాక్యాన్ని తెరిచి ధ్యానిస్తూ ఉన్నాడంట. ధ్యానిస్తూ ఉన్నాడంట. ధ్యానించడం అంటే చదవడం కాదు, చదవడం కాదు, ధ్యానించడం వేరు. ఉదాహరణకు ఇందాక చెప్పాను కదా, సాయంకాలమున, ఉదయమున, మధ్యాహ్నం. ఎందుకు ఇది ఫస్ట్ ఉదయం రాలేదు? ఎందుకు సాయంకాలం మొదట వచ్చింది? ఎందుకు దావీదు సాయంకాలం ప్రార్థన అని ఆలోచన చేసి దాని గురించి తెలుసుకుంటాం చూసారా? అది ధ్యానించడం. పై పైన గబగబ గబ జనగణమన పాడినట్టుగా చదువుకుంటే అది చదువు అవుతుంది. ధ్యానించడం అంటే ఏంటి తెలుసా? దాని అర్థం ఏంటి? ఎందుకు అది అక్కడ రాశారు? ఆ రాయడంలో గల ఉద్దేశం ఏంటి? ఈ పదం యొక్క అర్థం ఏంటి? ఎవరు పలికారు? ఏ సందర్భంలో పలికారు? ఎప్పుడు పలికారు? ఏ ఉద్దేశంతో పలికారు అని దాని గురించి మనం చాలా లోతుగా ఆలోచన చేస్తాం చూసారా? అది ధ్యానించడం, అది ధ్యానించడం, అది ధ్యానించడం. రేపు బర్త్డే ఫంక్షన్, ఆ బర్త్డే ఫంక్షన్ సరేలే అను ఆలో ధ్యానం చేస్తాం. ఏంటి? రేపు బర్త్డేకి ఎంతమందిని పిలవాలి, లేకపోతే రేపు పనికి ఎవరి దగ్గరికి పోవాలి. We will have one ఒక ఒక ఎక్సర్సైజ్ అనేటువంటిది మైండ్లో జరిగిపోతుంది. ఏం చేయాలా, ఎక్కడికి వెళ్ళాలి, ఏమేమి ఉండాలి, ఇవన్నీ ఇన్ డీటెయిల్గా మనం ఆలోచన చేస్తాం. దావీదు కూడా ఏం చేస్తున్నాడు తెలుసా? సాయంకాలమున, ఉదయమున, మధ్యాహ్నమున ధ్యానించుచు, హమ్మింగ్ వస్తుంది, ధ్యానించుచు మొరపెట్టుకుంటున్నాడంట. ఒక సమయం దేవునికి ఇచ్చేశాడు. ఆ సమయంలో దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ ఉన్నాడు. ఆ సమయంలో దేవుని వాక్యం దగ్గర కూర్చొని, ఈ వాక్యం ద్వారా నేనేం నేర్చుకోవాలి, నా కుటుంబానికి ఏముంది, నా దేశానికి ఏముంది సందేశం అని దాని గురించి he is now meditating on that. దాని విషయంలో దాని గురించి లోతుగా ఆలోచన చేస్తుంటున్నాడు. అది కనిపెట్టడం అంటే. దావీదు అంత బిజీ ఏం కాదు కదా మనం. దావీదు ఒక రాజుగా, రాజు కూడా కాదు, చక్రవర్తి చెప్పాలంటే చక్రవర్తి. ఆ చక్రవర్తి ఎంత బిజీగా ఉన్నాడో, ఎంత బిజీగా ఉన్నాడో. He's giving his time to the Lord. దేవుని దగ్గర కనిపెట్టడం అంటే నీ బిజీ షెడ్యూల్ నీకు ఉంటుంది, నీ పనులు నీకుంటాయి, నీ బాధ్యతలు నీకుంటాయి. In spite of all that give time to the Lord. అది దేవుడు కోరుతుంటున్నాడు, అది దేవుడు ఆశిస్తుంటున్నాడు. దావీదు సాయంకాలమున, ఉదయమున, మధ్యాహ్నం మూడు సార్లు ధ్యానించి మొరపెట్టుకుంటాడంట. మళ్ళీ స్తుతులు ఎన్నిసార్లు చెల్లిస్తాడు తెలుసా? దేవుని ఎన్నిసార్లు స్తుతులు చెల్లిస్తాడంటే నూట పంతొమ్మిదో కీర్తన నూట అరవై నాలుగవ వచనం చూడండి. ధ్యానించడం, ప్రార్థించడం మూడు సార్లు అయితే దేవునికి స్తుతులు చెల్లించడం నూట పంతొమ్మిదో కీర్తన నూట అరవై నాలుగవ వచనం.
నీ న్యాయవిధులను బట్టి దినమునకు ఏడు మార్లు నేను నిన్ను స్తుతించుచున్నాను.
దినమునకు ఏడు మార్లు.
ఏడు మార్లు,
ఎన్ని మార్లు?
ఏడు మార్లు,
దినమునకు ఎన్నిసార్లు?
ఏడు మార్లు.
ఏడు మార్లు. ఏడు గంటలకు ప్రారంభ ప్రార్థన మన చర్చిలో జరిగితే ఏడు నుంచి ఏడు నలభై వరకు పాటలు. మనం ఏం చేస్తాం, ఇప్పుడు లైవ్ వచ్చింది కదా, లైవ్ చూసుకుంటాం ఇంట్లో. ఇప్పుడు బైబిల్ చదువుతున్నారు, ఇంకా నెక్స్ట్ దేశ నిమిత్తం ప్రార్థన, ఆ తర్వాత బయలుదేరదాం. దావీదు అంటాడు, మీలా కాదు నేను, మీలా కాదు, దినమునకు ఏడు మార్లు దేవుని స్తుతిస్తూ ఉన్నా. మూడు సార్లు ధ్యానిస్తాడంట, ప్రార్థిస్తాడంట, ఏడు సార్లు దేవుని స్తుతిస్తూ ఉంటాడంట. ఎందుకు దావీదు దీవించబడ్డాడు తెలుసా? ప్రతి విషయంలో దేవునికి తన బిజీ షెడ్యూల్లో he is giving the time. ఆయన తన సమయాన్ని దేవునికి ఇస్తున్నాడు. ఇక్కడ దేవుడు అంటున్నాడు, ఎవరైతే నా కొరకు కనిపెడతారో వారికి నేను ఉదయకాలం బాహువుగా ఉంటాను. నీ యొక్క బిజీ టైంలో the the more you are busy, the more you have to give your time to the Lord. ఎంత బిజీగా ఉన్నా, ఎంత బిజీగా ఉన్నా దేవుని బిడ్డలారా, మన జీవితాల్లో దేవునికి సమయం ఇవ్వడం నేర్చుకుందాం. పాల్ యాంగిచో ప్రపంచంలో అతిపెద్ద సంఘాన్ని స్థాపించినటువంటి వ్యక్తి. ఆయన ఏమంటాడు తెలుసా? ఆయన ఏమంటాడు తెలుసా? ప్రతిరోజు ప్రతిరోజు నాకు సవా లక్ష పనులు ఉంటాయి, చాలా పనులు ఉంటాయి. ఎందుకంటే ఇన్ని లక్షల మంది ఉంటే బర్త్డేలు ఎన్ని ఉంటాయో, మ్యారేజ్ డేలు ఎన్ని ఉంటాయో, thanks give మీటింగ్లు ఎన్ని ఉంటాయో, లేకపోతే ఇక వాళ్ళకి కాలేజీలు ఏవేవో ఉన్నాయి అన్నీ, ఇవన్నీ చూసుకోవాలంటే నాకు చాలా చాలా బిజీగా ఉంటా. కానీ రోజుకు ఐదు గంటలు ప్రార్థన చేయకుండా ఉన్నాను. ఎన్ని గంటలంట? ఐదు నిమిషాలు ప్రార్థన చేస్తేనే మనం చాలా ఫీల్ అయిపోయి ఆ రోజు డైరీలు రాసుకుంటాం, ఐదు నిమిషాలు ప్రార్థన చేశానని. దేవుని బిడ్డలారా, ఐదు గంటలు ప్రార్థన చేసేవాడు. ఎవరు బిజీగా ఉండరండి, ప్రతి ఒక్కరు బిజీగా ఉంటారు. నీ బిజీ టైంలో how much you are giving to the Lord. దేవునికి ఎంత సమయాన్ని నువ్వు ఇస్తున్నావు, ఎంత సమయాన్ని ఇస్తున్నావు, that is very important. అది చాలా ప్రాముఖ్యం. దావీదు అంటాడు, మూడు సార్లు ధ్యానిస్తాను, మూడు సార్లు మొరపెడతాను.
అంటే మూడు సార్లు అనుకుందాం, ఏడు సార్లు దేవుని స్తుతిస్తారట. Ten times he's meeting the Lord. పది సార్లు ఒక రోజులో, గంటలో పది సార్లు దేవుని దగ్గరకు వస్తుంటున్నాడు, దేవుని దగ్గరకు వస్తున్నాడు. ఉదయం వచ్చామంటే మధ్యాహ్నం సాయంత్రం ఎగరగొడతాం. ఒకవేళ బై మిస్టేక్ ఉదయం మధ్యాహ్నం వచ్చామంటే ఇంక గురువారం ఎగరగొడతాం, ఇంకా జాలే బా ఒక వారంలో రెండు రోజులు వచ్చినానని. ఎందుకు మన జీవితాల్లో దేవుని సహాయం ఉండదు తెలుసా? We want to be busy with the world. లోకంతో బిజీగా ఉండాలంటాం, దేవుని దగ్గర తక్కువ సమయం గడుపుతాం, దేవుని దగ్గర తక్కువ సమయం గడుపుతాం. కానీ బైబిల్లో వ్రాయబడింది, దేవుని యొక్క వాక్యం చెప్తుంది, దావీదు ten times is meeting the Lord. పది సార్లు దేవుని కలుసుకుంటున్నాడు. నువ్వు ఒక్కసారి కలుసుకోవడమే నీకు ఒళ్ళు బరువు అయితే, ఒళ్ళు బరువో లేకపోతే ఇంకేం బరువో నాకు తెలియదు, కానీ ఒకటి మాత్రం వాస్తవం, దేవుని దగ్గర కనిపెట్టే వ్యక్తిగా నువ్వు ఉన్నావా? దేవుని దగ్గర ఎక్కువ సమయం గడిపేటువంటి వ్యక్తిగా ఉన్నావా? Why six days of fasting prayer? మన ఇంటిలో మనం తక్కువ సమయం ప్రార్థన చేస్తాం. అందుకే నేను ఈరోజు యూత్ మీటింగ్లో కూడా చెప్పాను, చర్చి ఆ రోజు ఫాస్టింగ్ ప్రేయర్స్ రోజు we are going to open at six thirty, ఆరున్నరకే. ఒకవేళ మీ ఇంట్లో ప్రార్థన చేయడానికి వీల్లేదా? చర్చి దగ్గర రండి, ఇక్కడ కూర్చొని ప్రార్థన చేయండి, రాసి పెట్టుకోండి, ఈ అంశాల కోసం నేను ప్రార్థన చేస్తున్నా. Let us give much time to the Lord. దేవునికి ఎక్కువ సమయం ఇద్దాం. దేవుని బిడ్డలారా, ఇప్పుడు ఈ ఈ ఈ కాలం ఎలాంటిది? స్కూల్స్ ప్రారంభమవుతాయి. స్కూల్స్ ప్రారంభమైన తర్వాత చదవడం కానీ సీరియస్గా చదవడం ఏముండదు. అదే పరీక్షల దగ్గరికి వచ్చిన ఆయనకు అమ్మో చాలా ఎక్కువ సమయం చదవడానికి ఇస్తాం. అన్నీ కొంతమంది పరీక్షలు వచ్చినా కూడా చదవరు, అది వేరే బ్యాచ్. కానీ చదివే బ్యాచ్ గురించి చెప్తున్నా. వాళ్ళు ఏం చేస్తారు తెలుసా? They will read and read and read. ఎందుకు తెలుసా? పరీక్షలు ఉన్నాయి. దేవుని బిడ్డలారా, దేవుని రాకడ చాలా సమీపానికి వచ్చాం. చాలామంది ఏమంటున్నారంటే ఇప్పుడు ఇస్రాయేల్ దేశం ఇరాన్ యుద్ధము మూడవ ప్రపంచ యుద్ధానికి, దేవుని రాకడ యెహెజ్కేలు గ్రంథంలో ఒక యుద్ధం ఉంది, దానికి దానికి క్లోజ్ అయిపోతుంది, ఇది చాలా దగ్గరికి వస్తుంది. ఇది we are very close to the second coming. ఇప్పుడు దేవుని రాకడ దినాల్లోనికి వచ్చిన తర్వాత కూడా if we are not spending much time with the Lord, మన జీవితం ఎలాంటిదో మనం అర్థం చేసుకోవచ్చు. ప్రారంభ దినాల్లో స్టూడెంట్స్ చదవరు, ఎగ్జామ్స్ దగ్గర అయినప్పుడు ఎప్పుడైతే దగ్గర అయితే they will increase their time. ఇప్పుడు దేవుడు అడుగుతుంటున్నాడు, నా రాకడ సమీపిస్తుంది, ఎంతగా మీ సమయాన్ని దేవునికి ఎక్కువగా కేటాయిస్తుంటున్నారు, ఎక్కువగా కేటాయిస్తుంటున్నారు. దావీదు అంటాడు, పది సార్లు దేవుని దగ్గర కనపడతాను, టెన్ టైమ్స్, టెన్ టైమ్స్. ఈరోజు దేవుడు అడుగుతుంటున్నాడు, కనిపెట్టడం అంటే ఏంటి తెలుసా? ఎక్కువ టైం దేవునికి ఇవ్వడం, ఎక్కువ టైం. మీరు అనవచ్చు, మాకు ఎక్కడుంటుందన్న సమయం, మస్తుగా ఉంటుంది సమయం, చాలా సమయం ఉంటుంది మనకు. ఒకసారి ఒక ఆంటీ దగ్గర నేను కూర్చొని అడిగాను, అంటే మీ పిల్లలు, ఆమెకు ముగ్గురు కుమారులు, ఒక కుమార్తె, వీళ్ళందరూ ఆశీర్వదించబడ్డారు అని మీరు సాక్ష్యం చెప్పారు కదా, ఎందుకు ఆశీర్వదించబడ్డారు అని అడిగా. అప్పుడు ఆమె ఏమని తెలుసా, నాయన ఈ నలుగురు పిల్లలకు మా ఇంట్లో వాషింగ్ మిషన్ లేదు, నేనే బట్టలు ఉతకాలి, నేనే, మాకు నా భర్తకు తక్కువ జీతం తక్కువ జీతం కాబట్టి పని మనిషి ఉండదు, నేనే వంటలు పాత్రలు తోముకోవాలి, నేనే వీళ్ళని రెడీ చేయాలి, నేనే, వాళ్ళ భర్త సేవకుడుగా ఆయా ప్రాంతాల్లో వెళ్తూ ఉంటాడు కాబట్టి మొత్తం ఇంట్లో పనులు నాకుంటాయి, కానీ నేను ప్రార్థన చేసేదాన్ని. నేను అడిగాను, మరి మీ ఇంట్లో పని మనిషి లేరు కదా, మీ ఇంట్లో పనిలో సహకరించడానికి ఎవరు లేరు కదా, అంత చిన్నపిల్లలు అంటున్నారు కదా, ఎప్పుడు మీకు సమయం ఉంటుంది? గుడ్డలు ఉతికేది మీరే, వాషింగ్ మిషన్ మీరే, సర్వెంట్ మీరే, వంట మనిషి మీరే, అన్నీ మీరే, ఆల్ ఇన్ వన్ కదా. మరి సమయం ఎక్కడ ఉంటుంది? ఏం లేదు నాయన, వీళ్ళకి స్నానం చేయించాలి కదా, స్నానం చేయించాలి. ఆ స్నానం చేసేటప్పుడు ఒక్కొక్క అబ్బాయి కోసం ఆ నీళ్లు పోసి స్నానం చేస్తున్నా, ప్రభా వీని వాక్యముతో దర్శించు, ఈ బిడ్డ ఏ రకంగా నీటి ద్వారా శుభ్రం చేయబడ్డాడు, నీ రక్తం ద్వారా ఈ బిడ్డ కవర్ చేయబడాలి ప్రభా, ఈ బిడ్డను నేను నీ చేతిలో పెడుతున్నా. ఎక్కడ? బాత్రూంలో ప్రార్థన అంట, బాత్రూంలో ప్రార్థన. నాకు అది that is a very important time అనిపించింది. ఎందుకంటే నేను వాడు తప్ప ఇంకెవరు ఉండరాడా, ఎవరు ఉండరు. వాడు చిన్నపిల్లాడు, వాడు పాట పాడుకుంటే వాడు ఎంజాయ్ వాడు చేస్తుంటాడు రుద్దుతా అంటే, కానీ ఈమెం చేస్తుందంట? ప్రార్థన. ఆమె అంటది, that is the reason why my children are blessed. దేవుని బిడ్డలారా, ఏ సమయంలో ప్రార్థన చేయకూడదు, ఎక్కడ ప్రార్థన చేయకూడదు. గలీజుండే స్థలంలో యోనా ప్రార్థన చేశాడు. చేప కడుపు బయట, చేప ఇంట్లో ఆడ చేప కూర పక్కింట్లో వండితే మనము ముక్కులకు మాస్క్ కట్టుకొని తిరుగుతాం. డైరెక్ట్గా చేప కడుపులోకి పోయాడు. ఇప్పుడు అది కూడా చేప కూడా తిమింగలం, అది అది మస్తుకు తింటుంది, ఆ నోరు తెరుచుకుంటే ఏం పోతుంది, అన్నీ పోతుంది, లోపల అన్నీ తినేస్తుంది అది. అలాంటి దాంట్లోకి పోయాడు మనోడు. ఆడ కూర్చొని ప్రార్థన చేస్తే, యోనా బుద్ధుందా లేదా, ఎక్కడ ప్రార్థన చేస్తావు? చర్చిలో కాదు, బయటకు వచ్చిన తర్వాత ప్రార్థన చేయ అనలే దేవుడు. ఆ ప్రార్థన పరిశుద్ధ గ్రంథంలో లిఖించాడు. ఎక్కడి నుంచైనా దేవునికి నువ్వు సమయం ఇస్తే దేవుడు దాన్ని గుర్తిస్తాడు. ఎక్కడి నుంచి నువ్వు సమయం ఇచ్చినా, ఇక్కడ అంటున్నారు, యెహోవా నీ కొరకు కనిపెట్టుచున్నాం, నీ కొరకు కనిపెట్టుచున్నాం. కనిపెట్టడం అంటే give much time to the Lord. దావీదు పదిసార్లు పదిసార్లు ఇప్పుడు ఒక ఛాలెంజ్ తీసుకుందాం. ఎన్నిసార్లు దావీదు పదిసార్లు అయితే నేను ఎన్నిసార్లు, కనీసం రెండు సార్లు అయినా, కనీసం మూడు సార్లు అయినా, కనీసం నాలుగు సార్లు అయినా, కనీసం నాలుగు సార్లు అయినా దావీదే ప్రార్థన చేయగలను, నేను ఎందుకు ప్రార్థన చేయకూడదు? If you take the challenge, ఒక ఛాలెంజ్గా తీసుకున్నామంటే we can do that. ఆ వాక్యం విని అవును అవును మనం ప్రార్థన వెళ్ళిపోయినామంటే జరగదు అది. ఒక ఛాలెంజ్ తీసుకున్నాం. దావీదు పదిసార్లు, రోజుకు పదిసార్లు దేవుని దగ్గర కనపడితే ఒక రాజుగా ఉంటూ why not me, నేను ఎందుకు చేయకూడదు? దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు అంటున్నాడు, కనిపెట్టడం అంటే give maximum time to the Lord. దావీదంట ధ్యానిస్తూ మొరపెట్టుకొనుచు స్తుతిస్తూ ఉంటాడంట. ఎన్నిసార్లు? పదిసార్లు. కనిపెట్టడం అంటే give maximum time to the Lord in your busy schedule. నువ్వు చాలా బిజీ, నేను చాలా బిజీ కదా, కాబట్టి ఆ బిజీలో కూడా దేవునికి సమయం ఇద్దాం. కనిపెట్టడం అంటే ఏంటి తెలుసా? చూడండి, సమూయేలు మొదటి గ్రంథం ఒకటో అధ్యాయం పదకొండవ వచనం.
సైన్యములకు అధిపతియగు యెహోవా, నీ సేవకురాలైన నాకు కలిగి ఉన్న శ్రమను చూచి నీ సేవకురాలైన నన్ను మరవక జ్ఞాపకం చేసుకొని నీ సేవకురాలైన నాకు మగపిల్లలను దయచేసిన ఎడల వాని తల మీద క్షౌరపు కత్తి ఎన్నటికి రానీయక వాడు బ్రతుకు దినములన్నిటినూ నేను వానిని యెహోవాకు నీకు అప్పగింతునని మొక్కుబడి చేసుకొనెను. ఆమె యెహోవా సన్నిధి ప్రార్థన చేయుచుండగా ఏలీ ఆమె నోరు కనిపెట్టుకొనుచుండెను.
ఏలీ ఏం చేస్తున్నాడంట?
ఆమె నోరు
కనిపెట్టుకొనుచుండెను.
కనిపెట్టుచుండెను. ఇలా ఉండకూడదు మన జీవితం. దావీదు పదిసార్లు దేవుని దగ్గర కనపడ్డాడే, కనిపెట్టాడే, ఆ రకంగా ఉండాలి. ఏలి ఏం చేస్తున్నాడంటే ఆయన మందిరంలోనికి వచ్చాడు. మందిరంలోనికి వచ్చి ఏం చేస్తున్నాడు తెలుసా? అక్కడ హన్నా మోకరిల్లి మోకరిల్లి ప్రార్థన చేస్తుంది. ఏలి ఏం చేయాలి? సేవకుడుగా ఆయన కూడా ప్రార్థన చేయాలి. ఆహా, ప్రార్థన చేయడంలా ఆడ కూర్చొని హన్నాను గమనిస్తున్నాడు. ఏలి కనిపెట్టుచుండెను. హన్నా ఎంతసేపు ప్రార్థన చేసిందంటే మీరు హన్నాను అడగాలి, నాకు కూడా తెలియదు ఎంతసేపు ప్రార్థన చేసిందో. ఎందుకు తెలుసా? ఆ బైబిల్లో రాయబడలేదు ఎంతసేపు ప్రార్థన అని. ప్రార్థన చేశాను ఒకవేళ రాసింటే ఈ పదకొండవ వచనం ఒక అనుకుందాం, ఈ వచనమే అనుకుందాం. ఒక ఒక ఇందాక నాగేంద్ర చదివితే ఎంత ఒక నిమిషం పట్టింది అంతే. ఒక నిమిషం సేపు కూర్చొని చూస్తున్నాడు. ఏం చేస్తున్నాడు? కనిపెట్టుచుండెను. నాకు అనిపిస్తుంది హన్నా తనకు బిడ్డలు లేరని బిడ్డ కోసం ప్రార్థన చేస్తుంటే ఏలీకి హోఫ్ని ఫీనహాస్ అని ఇద్దరు ఉన్నారు. వాళ్ళు పరమ దుర్మార్గులు. వాళ్ళు అంటే చర్చిలోకి వచ్చి చర్చిలోనే ఉంటూ చర్చిలోకి వచ్చే వారితో వ్యభిచారం చేస్తున్నారు వాళ్ళు. దేవుని బిడ్డలారా, if you are coming to the church, when you are doing the ministry or when you are involving the ministry, be careful. చాలా జాగ్రత్తగా ఉండు. బైబిల్లో వ్రాయబడింది, దేవుడు వారిని చంపేశాడు. ఇద్దరిని చంపేశాడంట. ఎందుకు తెలుసా? దేవుని దగ్గరకు వచ్చి దేవుని దగ్గర పాపం చేస్తూ అది ఒక ఫ్యాషన్గా ఒక ట్రెండ్గా భావిస్తుంటే దేవుడు అనుకున్నాడు వీళ్ళు బతకడానికి వీళ్ళు చంపేస్తానని చంపిపడేశాడు దేవుడు. వాళ్ళ ఇంట్లో వాళ్ళ పిల్లలు బాగలేరే, వాళ్ళ పిల్లల కోసం ప్రార్థన చేయొచ్చు కదా. ఆహా, చేయడు. చేయకుండా ప్రార్థన చేయడానికి ఒక స్త్రీ వచ్చింది చూసారా? ఆమె కన్నీరు గారుస్తూ ప్రార్థన చేస్తుంటే ఆమె చూస్తున్నాడు. ప్రార్థన సమయంలో చాలామంది ఇదే చేస్తారు. ఏం చేస్తారు తెలుసా? వేరే వాళ్ళు ప్రార్థన చేస్తున్నారు, వాళ్ళు చూస్తుంటారు, ఎందుకు ఆమె అట్లా చేస్తుంది, ఈరోజు ఏడిచిందంటే ఏముంటుంది వాళ్ళ ఇంట్లో ప్రాబ్లము, ఆమె ఏడిస్తే ఏమి, మన ఇంట్లో మనం మనం నలిగిపోతాం, దానికోసం ప్రార్థన చేయం. బయటికి పోయిన తర్వాత అవును ఆమె ఎందుకు ఏడ్చిందంటావు, ఏం పని, మన ఇంట్లో ఏడుపులు ఉన్నాయి, మనం ఎత్తుకోవాల్సింది చాలా ఉంది, మనం ఎగేసుకోవాల్సింది చాలా ఉంది, అది చేయం మనం. ఏలిలాగా కొంతమంది ప్రార్థన సమయంలో కూడా ప్రార్థన చేయకుండా కాముగా ఉంటారండి. ఏలి దేవుని మందిరంలోకి వచ్చాడు. ఆయన ఒక యాజకుడు, ప్రధాన యాజకుడు. చెప్పాలంటే ఈ ప్రధాన యాజకుని కింద అసిస్టెంట్స్ ఎవరు తెలుసా? ఆయన ఇద్దరు బిడ్డలు, ఇద్దరు బిడ్డలు ఉంటే వాళ్ళిద్దరు ఏం చేస్తున్నారంటే పాపం చేశారని వాళ్ళ ఏలికి వచ్చి చెప్తే, అవునా పర్లేదులే సరే నేను మాట్లాడతా. ఏం మాట్లాడాల వాళ్ళని, ఏమనలా. దేవుని బిడ్డలారా, వాళ్ళ పిల్లల విషయంలో ప్రార్థన చేయాల్సిన ఏలి అది చేయకుండా హన్నాను కనిపెడుతూ ఉన్నాడంట. This is a wrong type of waiting in the presence of the Lord. దేవుని సమయానికి వచ్చి దుర్వినియోగం చేయడం అంటే ఏంటి తెలుసా? వచ్చేదేమో దేవుని దగ్గరికి, ప్రార్థన చేయకుండా వేరొకరిని చూస్తూ ఉంటాం, వేరొక రకంగా ఆలోచన చేస్తూ ఉంటాం. When we Live like this, God will not bless our life. దేవుడు మన జీవితాలను కనిపెట్టాడు. బైబిల్లో వ్రాయబడింది, ఏలి తన కుటుంబాన్ని కనిపెట్టి దేవుని దగ్గర మొరపెట్టాలి. ప్రభువా నా కుటుంబం ఈ రకంగా ఉంది, నా పిల్లలు ఇట్లా అయిపోయారు ప్రభువా, అది పట్టించుకోలేదు. అందుకే ఒకే ఒక రోజు ఏలి ఏలి ఇద్దరు కుమారులు చంపేసి చంపబడ్డారు. ఒకే ఒక రోజు చచ్చిపోయారు. దేవుని బిడ్డలారా, దేవుని మందిరానికి వచ్చిన తర్వాత, దేవుని మందిరంలో ఉన్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. దేవుని సేవలో ఇన్వాల్వ్ అయ్యేటువంటి నీవు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకు తెలుసా? You are not playing with man, you are playing with God. దేవునితో నువ్వు మాట్లాడుతున్నావు. దేవుడు దహించగ్ని. దేవుని దగ్గర తేడా వస్తే ఎంత కృప చూపాలో అంత కృప చూపుతాడు. Otherwise when God is angry, nobody can stop him. ఏలి ఏం చేశాడు తెలుసా? హన్నాను కనిపెడుతున్నాడు. తను ప్రార్థన చేయడంలా, తను గమనించడంలా, తన కుటుంబాన్ని గురించి తను మొరపెట్టడంలా. ఈరోజు నీ కనిపెట్టడం దేంట్లో ఉంది? వేరే వాళ్ళని గురించి, వేరే కుటుంబాల గురించి, వేరొకరిని గురించి. Don't have detail study about others. Let us check our lives. మన కుటుంబాలను, మన జీవితాలు, మన ఆరోగ్యాలు, మన ఆర్థిక పరిస్థితులను చూసుకుందాం. మనం దేవుని రాకడికి ఏ రకంగా సిద్ధపడుతున్నాం, అది మన జీవితాల్లో ఉండాలి. దేవుని బిడ్డలారా, ఏ రకం కనిపెట్టాలి తెలుసా? ఏ రకంగా? ఇతరుల గురించి కాదు, నీ గురించి నువ్వు కనిపెట్టు దేవుని దగ్గర. Praying for others is a blessing. ఇతరుల కొరకు ప్రార్థన చేయడం ఆశీర్వాదకరం. కానీ ఇతరుల కొరకు ప్రార్థన చేసే సమయంలో ఆలోచన చేస్తూ వారిని గురించి, వాళ్ళ పరిస్థితుల గురించి ఆలోచన చేస్తూ, బైబిల్లో ఏం కనిపెడుతున్నంట? ఏలి ఆమె నోరు కనిపెట్టుచున్నాడు. ఏం ఏముంటుందండి నోరులో? దేవుని బిడ్డలారా, let us be very careful in the presence of the Lord. ఏలి తను కనిపెట్టాలి తన బిడ్డల కోసం. He is not doing that. హన్నాను కనిపెడుతున్నాడు. ప్రార్థన అంటే ఏంటి తెలుసా? నిన్ను నీవు సరిచేసుకో, నీ గురించి నువ్వు ప్రార్థన చేయి. First you, first yourself, first your family. ఆ తర్వాత ఆ తర్వాత ఇతరుల కోసం ప్రార్థన చేయి. దేవుని యొక్క వాక్యం చెప్తుంది, యెహోవా నీ కొరకు మేము కనిపెడుతున్నాం, నీ సన్నిధానంలో నీ దీవెనల కోసం, నీ ఆశీర్వాదాల కోసం మేము కనిపెడుతున్నాం. దేవుని దగ్గర కనిపెడితే, సరిగా కనిపెడితే, అంటే ఎక్కువ సమయం దేవునికి ఇస్తూ ఇతరుల గురించినటువంటి కన్సర్న్ కలగకుండా ఫస్ట్ నీ గురించి నువ్వు ఆలోచన చేస్తూ దేవుని దగ్గర గడపడమే నిజముగా కనిపెట్టడం. కనిపెడితే ఏమవుతుందంట చూడండి, ముప్పై మూడో అధ్యాయం రెండో వచనం, యెషయా గ్రంథం ముప్పై మూడు రెండు.
యెహోవా, నీ కొరకు కనిపెట్టుకుని ఉన్నాము, మా యందు కనికరించుము. ఉదయకాలమున వారికి బాహువుగాను ఆపత్కాలమున మాకు రక్షణాధారముగాను ఉండుము.
యెహోవా నీ కొరకు కనిపెట్టుచున్నాము, ఉదయకాలమున వారికి, ఎవరికి? వారికి కనిపెట్టే వారికి బాహువుగాను, బాహువుగా. ఈరోజు ఆ మాటను ధ్యానం చేద్దాం. ఉదయకాలమున వారికి బాహువుగా ఉండుము. ఏంటి? కనిపెట్టే వారి జీవితంలో ఉదయకాలం అంటే కనిపెట్టేటువంటి వారికి ఉదయకాలాన్నే దేవుడు సహాయం చేస్తాడా? ఉదయకాలం అంటే ఏంటి తెలుసా?
ఎవ్రీ న్యూ బిగినింగ్, ప్రతి కొత్త ప్రారంభం, ఒక కొత్త పని, కొత్త బాధ్యత, కొత్త విషయాలు, కొత్తదైనటువంటిది ఏదైనా సరే, ఒక చోటికి ప్రయాణం, ఒక పని ప్రారంభించడం, ఒకరిని కలుసుకోవడం, whatever the new thing that is there, అదే ఉదయకాలం, అదే ఉదయకాలం. ప్రతి ఉదయకాలం అంటే ప్రతి ప్రారంభంలో, ప్రతి విషయంలో బైబిల్లో వ్రాయబడింది, యెహోవా కొరకు కనిపెడితే వారికి బాహువుగా ఉంటాడంట. అంటే దేవుని యొక్క వాక్యం చెప్తుంది, నీవు దేవునికి సమయం ఇచ్చి, దేవునికి స్థానం ఇచ్చి, దేవుని దగ్గర నువ్వు పట్టుదలతో ప్రార్థన చేసి దేవుని ఎదుటను గడిపేటువంటి వ్యక్తివైతే బైబిల్లో వ్రాయబడింది, యెహోవా నీకు బాహువుగా ఉంటాడంట. బాహువుగా అంటే హస్తముగా ఉంటాడు. ఏం ప్రభా నువ్వు కాంగ్రెస్ పార్టీ? హస్తం ఏంటి ప్రభా? హస్తం ఏంటి? సంపూర్తిగా రా, నీ సన్నిధి మాకు దయచే, అది బాగుంటుంది. హస్తం ఏంటి? దేవుని బిడలారా, హస్తము అన్నప్పుడు గుర్తుంచుకోండి, బైబిల్లో దేవుని హస్తం అన్నప్పుడు దేవుని కార్యాలు, దేవుని కార్యాలు. చేతిని గురించి రాయబడింది అంటే దేవుని కార్యాలు. అంటే ఎవరైతే దేవుని దగ్గర కనిపెడతారో, ఎవరైతే వాళ్ళ వాల్యుబుల్ టైంను దేవునికి వాల్యుబుల్ టైంను దేవునికి ఇస్తారో ఇస్తారో వారి జీవితంలో ప్రతి ప్రారంభంలో దేవుని హస్తం దిగి వస్తుందంట. దేవుని కార్యాలు జరగడం ప్రారంభమవుతాయంట. ప్రభు సన్నిధానంలో మనం ప్రార్థన చేద్దాం. కనిపెట్టే వారి జీవితంలో దేవుని హస్తబలం పనిచేస్తుంది. ప్రతి ఉదయ కాలమున, in every beginning God's hand will be working for us. ఈరోజు రెండు పనులు చేయమని దేవుడు అంటున్నాడు. ఆయన కొరకు కనిపెట్టు, ఆయన నీ కొరకు పని చేస్తాడు. నీవు ఆయన కొరకు కనిపెట్టడం నేర్చుకో. దావీదు పదిసార్లు దేవుని దగ్గర కనపడుతున్నాడు. నీవు నేను ఎన్నిసార్లు కనపడుతున్నాం? కుటుంబంతో ఎన్నిసార్లు కనపడుతున్నాం? దేవుని దగ్గర కనిపెడదాం, ప్రార్థిస్తాం, వాక్యాన్ని ధ్యానిస్తాం, దేవుని స్తుతిస్తాం, దేవుని సన్నిధిలో కనిపెడదాం. బలమైన బాహువు, ఆకాశమును భూమిని కలగజేసిన బలమైన బాహువు, మోషే కుడి చేతి వైపున కదిలిన ఆయన బాహువు మన కొరకు పనిచేస్తుంది. యేసు ప్రభే మన కొరకు పనిచేస్తాడు. ఆ బాహువు యేసు ప్రభే. యెహోవా బాహువు ఎవరికి తెలిసింది? మనకు తెలిసింది ఈరోజు. అది నా మోషే కుడి చేతి వైపున నిలిచింది. ఆ రోజు సృష్టిలో కార్యాలు చేసింది యేసు ప్రభే. యేసు ప్రభే. ఆయన ఇప్పుడు నీతో మాట్లాడుతున్నాడు. నా దగ్గర ప్రార్థించగలిగితే, నా వాక్యం చదివేటువంటి వ్యక్తిగా నువ్వు ఉంటే, నన్ను స్తుతించే వ్యక్తిగా నువ్వు మారగలిగితే, I will work for you. నీ కొరకు పని చేస్తా, నీ ముందర నడుస్తా, పడిపోకుండా. ఎవరు ఎంత ప్రయత్నం చేసినా అగాధ జలముల మధ్య గుర్రము పడని రీతిగా, గుర్రము పడని రీతిగా గుర్రము పడని రీతిగా మన జీవితాలు ముందుకు సాగాలి అంటే let us increase our prayer time, let us increase our meditation of the word of God, let us increase our praising time. మన సమయాన్ని, స్తుతి సమయాన్ని పెంచుదాం, ప్రార్థన సమయాన్ని పెంచుదాం, వాక్యాన్ని ధ్యానించే సమయాన్ని పెంచుదాం. ఏలిలాగొద్దు మనం. ఏలి ఇతరులను కనిపెట్టే వ్యక్తి. మీరే మా జీవితాలను దర్శించండి నాయన. మా సమయం పెరుగునుగాక, మా సమయం పెరుగునుగాక, కనిపెట్టే సమయం, ప్రార్థన చేసే సమయం పెరుగునుగాక, పెరుగునుగాక. అనవసరమైన వాటికి దూరం అవుతూ దేవునికి మా సమయాన్ని వెచ్చించుదుముగాక. దేవా, మీరే మీ కార్యాలు జరిగించండి. అంధకార శక్తులను మీరు బంధించండి నాయన. అపవిత్రాత్మ క్రియలన్నిటిని మీరు లయపరచండి. మీ కార్యాలు జరిగించండి నాయనా. మీకు సమయం కేటాయించినప్పుడెల్లా మీరే మా పక్షాన ప్రతి కార్యము సఫలము చేయండి, సఫలము చేయండి. మా శత్రువుల ఎదుట, మా పోరాటాల్లో, మా కొదువల్లో దేవుని యొక్క సృష్టి కార్యాలు, సృజనాత్మకమైన కార్యములను మేము చూచుదుముగాక. Let marvelous miracles take place in the name of Jesus. యేసు అయ్యా, ఈ కార్యాలు మీరు జరిగించి మహిమను పొందుమని మమ్మల్ని మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ యేసయ్య నామమందు ప్రార్థించి అడిగి పొంది ఉంటున్నాము తండ్రి. Amen, amen, amen. Praise the Lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన ఎనిమిది గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన పది గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం ఏడు గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి రెండు ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.